అందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ కొండమోది భగవాన్ దాస్. నేను ఆల్టర్నేటివ్ మెడిసిన్లో ఎలక్ట్రో హోమియోపతిలో డిగ్రీ చేశాను. ఆల్టర్నేటివ్ మెడిసిన్లో ఎండి చేశాను. ఆక్యుప్రెషర్ థెరపీలో డిప్లొమా, మ్యాగ్నెటిక్ థెరపీలో డిప్లొమా, ఆయుర్వేదంలో డిప్లొమా, హోమియోపతిలో డిప్లొమా చేసి దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి నేను ఉచితంగా వైద్యం చేస్తున్నాను. ఈ ఎక్స్పీరియన్స్లో రోగాలు తగ్గుతున్నాయి, మళ్ళా కొంతకాలం తర్వాత వస్తూ ఉండటం జరుగుతుంది. అన్ని వైద్య విధానాల్లోనూ ఇదే విధంగా ఉంది. ఈ మధ్యకాలంలో అనేక మంది మరి వాట్సాప్లో, యూట్యూబుల్లో ఒక డిసీజ్ గురించి చెప్తూ ఆ డిసీజు తగ్గటానికి కావలసిన మందులు మాత్రమే చెప్తున్నారు. ఆహార విధానాలు చెప్పటల్లా, పథ్యాలు చెప్పటల్లా. అందువల్ల డిసీజు మరలా మరలా వచ్చి అది ఆఖరికి మరి ఇంక్యూరబుల్ స్టేజెస్ అంటే క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధులు రావడానికి ఆస్కారాలు ఏర్పడుతున్నాయి. ఈ నేపథ్యంలో నా అనుభవంలో నేను అసలు మందులు లేకుండా వైద్యం ఎందుకు చేయకూడదు అనే ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి నాకు ఒక ట్రస్ట్ ఉందన్నమాట, Global Peace and Health Trust, అది రిజిస్టర్డ్ బాడీ. ఈ ట్రస్ట్ తరపున పరమ గురువుల పవిత్ర వైద్య విద్యా వికాస పరిశోధనా కేంద్రాన్ని స్థాపించి దీంట్లో పరిశోధనలు చేయటం ప్రారంభించాను. ఈ పరిశోధనలో నేను తెలుసుకున్న సత్యాలు ఏంటంటే, యూనివర్స్ గురించి కొంత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఋతువులు ఏర్పడటం, ఋతువుల ద్వారా కొన్ని అనారోగ్యాలు సంభవించటం జరుగుతుంది. అదేవిధంగా మరి ఆయుర్వేద ఋషులు చెప్పిన విధానాలు ఆయుర్వేదంలో మనకున్నాయి. ఆ ఆయుర్వేదంలో ఋతులు, పథ్యము, జీవన విధానంలో మార్పులు ఇవన్నీ చెప్పారు. అందుకని ప్రకృతి ద్వారా వచ్చే కొన్ని రోగాల్ని మనం ఆ విధంగా క్యూర్ చేసుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. దీని అన్నిటికంటే ముందు ఆరోగ్యము అంటే ఏంటి, అనారోగ్యం అంటే ఏంటి అనే విషయాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యం అంటే